ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగంలో పదమూడవ శ్లోకాన్ని తెలుసుకున్నాము. ఈరోజు పద్నాలుగవ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒకసారి పదమూడవ శ్లోకం వరకు చెప్పిన విషయాలను తెలుసుకుందాం మనం. అయితే ఇక్కడ ఏమంటున్నారు అంటే యజ్ఞశేషాన్ని ఆరగించు అంటున్నాడు. అసలు ఎందుకండి మీరు ఎప్పుడు కూడా మీరు పంటలు పండిస్తున్నారు, దాంట్లో దాన్ని ప్రసాదంగా ఎందుకు స్వీకరించాలి? మనమే కష్టపడుతున్నాం ఇక్కడ, మనమే చేస్తున్నాము అని మనం స్వయం కృషిని నమ్ముకోవాలండి అని చెప్తూ ఉంటారు కదా. స్వయం కృషిని నమ్ముకుంటాం కరెక్టే, కానీ కేవలం రైతు చేసిన పని కష్టం వల్లనే అక్కడ పంటలు రావట్లేదు. అక్కడ భూమిలో సారవంతంగా ఉండాలి భూమి, భూదేవి ఉన్నప్పుడే ఈయన ఎంత కష్టపడ్డా కూడా. ఇప్పుడు ఇసుకలో తైలం తీయాలంటే తీయొస్తుందా? అలా ఉంటేనే కదా మనం తీస్తాం, లేకుంటే తీయలేం కదా. అలాగే భూమిలో సారము అనేది ఎలా నిండుతుంది మరి? మనము ప్రతిసారి ఒక బియ్యం బస్తా ఉందండి, బియ్యం బస్తా ఉంటే బస్తాలోంచి బియ్యం తీసుకుంటే కొన్ని రోజులకు అయిపోతాయి కదా. మరి ఇట్లా మనము ఎన్నో యుగాల నుండి పంటలు పండిస్తున్నాం ఈ భూమిలో. పంటలు పండిస్తూ ఉంటే ప్రతిసారి మనకు పంటలను అందిస్తూ ఉంది. ఎలాగా అంటే అందులో ఏదో ఒక శక్తి అనేది చేరుతూ ఉంది. ఎలా చేరుతూ ఉంది? నువ్వేమైనా పెడుతున్నావా భూమిలో శక్తిని తీసుకొచ్చి? భూమిలో నువ్వు విత్తనాలు వేస్తున్నావు అంతేగాని నీళ్లు పెడుతున్నావా? పూర్వకాలంలో నీళ్లు కూడా దైవ సంబంధంగానే వచ్చాయి. ఇప్పుడు నదులల్లో నీళ్లు రావాలన్నా కూడా వర్షాలు పడితేనే కదండి వస్తాయి. నీళ్ళని ఎవరన్నా కృత్రిమ వర్షాలు అని ఆ మధ్యన ఏదో ప్రయత్నాలు చేసిండ్రు, కానీ అది ఎంతవరకు మనం చేసే ప్రయత్నము ఇం ఒక ఇంచు మాత్రమే ఉంటుంది. మహాసముద్రంలో ఒక బిందువులాగా మన ప్రయత్నము, అంతేగాని మహాసముద్రం అంత ప్రయత్నం మనం చేయలేం కదా. మనం సంపూర్ణులం కాదు. ప్రతి ఒక్కదాన్ని మొక్కకు అందించాలంటే ఎలా అందించగలుగుతాం చెప్పండి? అందించలేం. ఇప్పుడు ఒక శరీరము పాడైపోతుంది అంటే దానికి శరీరానికి గ్లూకోజులు పెట్టి ఆహారంలాగా అందించగలుగుతాం. కానీ నరాలను ప్రచోదనం చేసి మెదడు పనిచేసే విధంగా యాక్టివేట్ చేయగలుగుతున్నామా? చేయలేకపోతున్నాం కదా. ఇప్పుడు గుండెను పని చేయించగలుగుతున్నామా? మనకు చేతనైంది ఆ పాడైన తీసేసి కొత్తది పెడుతున్నాం, అంతేగాని ఉన్నదాన్ని బాగు చేయలేకపోతున్నాం కదా.
అంటే ఆ మంచిదాన్ని పెడితే కూడా అది పంపింగ్ చెయ్యాలి, అదే పంపింగ్ చెయ్యాలి, దాన్ని మనము చేయించలేం. అది తెలుసుకోవాలి మనం. ఇప్పుడు జీర్ణమవుతుంది ఆహారము అంటే జీర్ణము అదే అవుతుంది. అందులో అన్నీ ఏమంటారు గ్రంథుల నుండి స్రవాలు ఉద్భవించి అవన్నీ కూడా ఆహారాన్ని జీర్ణం చేస్తున్నాయి. అంతేగాని ఇప్పుడు వాటిని స్రవింపజేయగలిగే శక్తి నీకుందా? లేదు. మరి అది ఎవరు పెట్టిండ్రు, ఎవరు తెచ్చిండ్రు? అలాగే భూమిలో పంటలు రావాలన్నా కూడా దాంట్లో సారం ఉండాలి. ఆ సారాన్ని ఏర్పరిచే కొంత వ్యవస్థ ఉన్నది. సముద్రంలో ఉన్న నీళ్ళని ఆవిరి రూపంలో సూర్యుడు ఆకాశానికి తీసుకెళ్తున్నాడు. అక్కడ మేఘాలు ఏర్పడుతున్నాయి. మళ్ళీ చంద్రుడేమో ఔషధ రూపంలో, మంచు రూపంలో మళ్ళీ పంటలకు, చెట్లకు అందిస్తున్నాడు. అందుకని ఇంత అందమైన ప్రకృతి ఏర్పడుతుంది, ఇంత మంచి పుష్పాలు ఏర్పడుతున్నాయి, పండ్లు, కాయలు. మరి అదే పండుతున్నదండి. మనం ఒక పండుని తీసుకొచ్చి, పిందెని తీసుకొచ్చి పెంచగలుగుతామా? ఇప్పుడు కడుపులో పిండము మొత్తము అవయవాలు ఏర్పడినాక ప్రసవిస్తే మనం బయటకు వచ్చిన తర్వాత అది జీవి పెరుగుతూ ఉన్నది. మనం ఏదో కొద్ది ఆహారాన్ని సప్లై చేస్తున్నాం తప్ప అది పెరగడానికి మొత్తం మనమే కారణం కాదు. దాంట్లో ఆ లక్షణం ఉంది, పెరుగుదల అనే లక్షణం. వాడు ఉపవాసం ఉన్నా పెరుగుతాడు. పెరిగే పిల్లలు. ఇప్పుడు ఒక చెట్టు ఉంటుందండి, చెట్టుకు నువ్వు ఏం సంరక్షణ చేస్తున్నావు, అదే పెరుగుతుంది అడవిలో. మరి పంటలు కూడా మనం చేయడం వల్ల కాదు, మనం చేయకపోయినా అవి పండగలుగుతాయి. ఎట్లా పండగలుగుతాయి అంటే నియంత్రణ అనేది లేకుండా ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి పెరిగింది. ఇక్కడ ఒక బియ్యం గింజ వాడితే ఒక వరి మొక్క, అక్కడెక్కడో ఒక వరి మొక్క వచ్చింది అనుకోండి, మనకు పంటలు ఎలా వస్తాయి, ధాన్యం ఎలా లభిస్తుంది? కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే వాటన్నిటినీ ఒక దగ్గర పెట్టి మనము పంట బియ్యాన్ని తీసుకుంటున్నాం, ధాన్యాన్ని పొందగలుగుతున్నాం. మనం చేసే పని అది మాత్రమే. కానీ అవి పెరగడానికి కానీ, అవి పంటలు పండడానికి కానీ మనం ఏమీ చేయలేము. మనం కేవలం ఏం చేస్తున్నామో వాటిని ఒక దగ్గర చేర్చుకొని వాటిని మనము స్వీకరిస్తున్నాము.
అయితే ఈ విధంగా పంట పండింది మనం ఉపయోగించుకుంటున్నాం కదా, మనము ఇవన్నీ కనబడుతులేవు. ఇప్పుడు ఉపయోగపడే సూర్యరశ్మి, సూర్యుడు అన్నీ భగవత్ స్వరూపంగా ఆ భగవంతుడే ఇన్ని రూపాల్లో మనకు దీన్ని సహాయం చేస్తూ ఉన్నాడు అని మనకు వేదం చెప్తుంది. మన కడుపులో కూడా జీర్ణం కావడానికి కూడా వైశ్వానర రూపంలో భగవంతుడే ఉండి జీర్ణం చేస్తూ ఉన్నాడు, అగ్నిని పుట్టిస్తున్నాడు. వేడి లేకుంటే శరీరం చల్లబడిపోతే మనకు జీవం లేనట్టే కదండి. మనం వేడిగా ఉంచుతూ ఉన్నాడు లోపల ఉండి, బయట పంటలు పండిస్తూ ఉన్నాడు ఆహారం కోసము. ఇవన్నీ తానై విశ్వవ్యాప్తకుడై విష్ణువు మనకు అందిస్తూ ఉన్నాడు. అయితే వివిధ రూపాలలో అందిస్తున్నాడు. అనే ఒక్కడు అదే రూపంలో ఉండి మనకు దర్శనం ఇయ్యడు. వర్షం రూపంలో, సూర్యుడి రూపంలో, చంద్రుడి రూపంలో, ప్రతి గాలి రూపంలో దీనికి తోడ్పాటు చేస్తూ ఉన్నాడు కదా. భూమిని రక్షించిన వాడు భగవంతుడే కదా. మరి ఇవన్నీ చేస్తూ ఉన్నాడు, మనకు కనబడట్లేదు కాబట్టి మనం ఒప్పుకోము. సరే పోనీ అట్లా అనుకున్నా కూడా మనము ఇప్పుడు బయట నుండి కూరగాయలు తెచ్చుకున్నామండి. తెచ్చుకుంటే ఏం చేస్తున్నామండి? కూరగాయలను వాటిని శుభ్రంగా కడగాలి కడగాలి అని కడుక్కుంటూ ఉన్నాం. ఎందుకు కడుగుతున్నాము అంటే దాంట్లో ఉన్న బయట ఏవైనా మలినాలు ఉంటే పోతాయి, శుభ్రం చేసుకుంటున్నాం కదా. అయితే భగవంతుడు ఏమంటాడు అంటే, డైరెక్ట్గా నువ్వు భగవంతుడికి ప్రసాదం నివేదించి ప్రసాద రూపంగా తినకపోతే అది పాపాన్ని కలిగిస్తుంది నీకు. ఎందుకు అంటే ఎప్పుడైతే నువ్వు దైవానికి నివేదించినప్పుడు దైవ దృష్టి దాని మీద పడ్డప్పుడు దానిలో ఉన్న పాపము మలినాలు తొలగిపోతాయి అంటుండు. ఎందుకు మరి అంటే మలినాలు ఏంటండి, మంచిగా బియ్యం తెచ్చుకున్నాం, కడిగినాము, పెట్టినాం పొయ్యి మీద. అది కాదండి, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. మనము పంటలు పండించే సమయంలో ఎన్నో క్రిమి కీటకాలను సంహరిస్తూ ఉంటాం. ఎన్నో వేల లక్షల జీవులు వాటికి ఉపయోగపడతాయి. మరి వాటి వల్ల కలిగే ఆ దోషము అనేది ఆ ధాన్యంలో ఉంటుంది నిక్షిప్తం. భగవంతుడికి నివేదించి మనము ప్రసాదంగా స్వీకరించడం అండి అని చెప్పిండ్రు అనమాట. ఇది ఏదో భగవంతుడికి నిజంగా మనం ఉన్నదంతా పెట్టేస్తున్నామా? నిజంగా భగవంతుడు తింటే మనం రోజు భగవంతుడికి పెడతామా? పెట్టము.
మనకు మనం కొనుక్కుంటూ మన సొమ్ములు దొంగతనం చేసేవాళ్ళు ఉన్నారు, మోసం చేసేవాళ్ళు అందరూ మనుషులే ఉంటారు. అంతేకాని భగవంతుడు ఎప్పుడు మనది కావాలని కోరుకోడు. భగవంతుడు మనకు ఇచ్చేవాడు, అభయహస్తం చూపిస్తాడు. అర్థమైందా? కాబట్టి భగవంతుడికి చూపించి తినడము అనేది పద్ధతి, దాని దోషాన్ని పోగొట్టి దాంట్లో ఉన్న పాపాన్ని పోగొట్టి మనము ప్రసాదం తీసుకున్నప్పుడు మనకు పుష్టిని కలిగించే విధంగా పదార్థాన్ని తయారు చేస్తాడు. అందుకోసం మనం ఆ విధంగా చేయాలి. దీన్నే యజ్ఞము అని చెప్పింది. ఇప్పుడు కర్మయోగము కర్మయోగము అని ఇంతగానం చెప్పినే మనం చేసే పనినే శ్రద్ధగా భగవత్ కైంకర్య రూపంలో చేసినప్పుడు దాన్ని యజ్ఞము అని చెప్పిండ్రు. అంతే. యజ్ఞం అంటే నిజంగా హోమాలు చేయడమే కాదు, హోమాలు చేయడము యజ్ఞమే అంటాము. పెద్ద పెద్దగా అంటే ఎన్నో రకాలు ద్రవ్యాలతోని అగ్నిని ప్రవేశింపజేసి హోమాలు కుండాలల్లో హోమం చేస్తారు, యజ్ఞాలు చేస్తారు. అంటే యతులు, స్వాములు, దైవారాధన దేవాలయాలలో ఇలాంటి యజ్ఞాలు చేయవచ్చు. కానీ అందరూ రోజు అలాంటి యజ్ఞాలు చేయరు కదా. అంటే మనము చేసేది ఏదైతే శ్రద్ధతోని దాని పట్ల భక్తితోని చేయడమో దాన్నే యజ్ఞము అంటారు. దానివల్ల కలిగిన ఫలితాన్ని మనం వాళ్ళకే సమర్పించి తర్వాత మనం తీసుకోవడం వల్ల దాన్ని యజ్ఞ శేషం అన్నారు. ప్రసాదం అంటేనే శేషము, అంటే భగవత్ స్వరూపంగా భగవంతుడికి అర్పించుకున్నాం మనం. అంటే ఆ భగవంతుడి వల్ల మనము ఆ పంటలు తీసుకున్నాం కాబట్టి మనము తినే ముందు ప్రతిసారి ఆ విధంగా కృతజ్ఞత భావాన్ని తెలియజేసుకొని ఆ భగవంతుడికి కూడా ఒక వాటా మనము ఇచ్చి అప్పుడు తిన్నట్టయితే అది మనకు శక్తిని పుష్టిని కలిగిస్తుంది అని ఇంత అర్థం ఉంది దాంట్లో. అంతేగాని కేవలము భగవంతుడికి పెట్టండి అంటే అయ్యో భగవంతుడు అడుక్కుంటున్నాడా మనను, ఆయనకు తిండి లేదనా, మీరు పెట్టండి అంటే మనం బాధపడడం ఎందుకు? మనము ఒక మంచి భావాన్ని ఏర్పరచుకోవాలి భగవంతుడి పట్ల. అప్పుడు మనము ఆలోచించుకుంటే మనం కూర్చున్న చోటు నుంచి లేవాలంటే మన దేహము సహకరించాలి. దేహాన్ని ఎవరిచ్చిండ్రండి, ఎవరు తయారు చేసిండ్రు? అమ్మ కడుపులోంచి వస్తున్నాము, కానీ అమ్మ కడుపులో ఏ విధంగా రూపుదిద్దుకుంటున్నది అది. కాలు ఇలా ఉండాలి, వేలు ఇలా ఉండాలి, చెయ్యి ఇలా ఉండాలి, ఎవరు చెప్పిండ్రండి? సృష్టి అది ఎవరి అయినా నమ్మవలసిందే. ఏదో ఒక శక్తి ఉంది, ఆ శక్తినే మనం భగవంతుడు అంటున్నాం.
కాబట్టి ఆ భగవత్ స్వరూపంగా భావించండి. మీరు ఈ దేవుడా ఆ దేవుడా ఇంకో దేవుడా ఆ దేవుడా అని కాదు. అక్కడ ఆ సాంప్రదాయము ఈ పద్ధతి అనేది మన దగ్గర ఉంది, ఇంకా ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. కాబట్టి మన భగవంతుడు ఏం చెప్పిండు, నేను భగవంతుణ్ణి, నేను ఇవన్నీ చేస్తున్నా, కాబట్టి మీరు ఈ విధంగా ఉండండి, నడుచుకోండి. ఎంత సింపుల్ అండి. చెప్పినట్టు నడుచుకుంటే సక్సెస్ అవుతాం మనం. ఇప్పుడు ఇల్లు ఎక్కడ ఉంది, అడ్రస్ కరెక్ట్ ఉంటే ఇండ్లు చేరుకోవడం ఈజీ. మరి అడ్రస్ ఉంది కానీ మనం దాన్ని ఫాలో అవుతలేము కదా. మనం దాన్ని ఫాలో అయినప్పుడు కరెక్ట్గా చేరుకోగలుగుతాం అన్నమాట. మీరు మళ్ళీ నా దగ్గరికి రావాలరా, నా దగ్గర నుండి నేను సృష్టించి పంపించిన ఎందుకు అంటే మీ దోషాలు ఓడగొట్టుకొని మళ్ళీ నా దగ్గరికి రండి. దారి వెతుక్కుంటూ రావడానికి మార్గం కూడా నేనే చూపిస్తున్నా, ఈ మార్గంలో రండి, ఈ మార్గంలో వస్తే మళ్ళీ నన్ను చేరుకుంటారు మీరు. ఒక తల్లి, ఒక పిల్లవాడు, పాపం పసివాడు సినిమా ఉంటుంది చూడండి, తప్పిపోతాడు ఎక్కడనో. తప్పిపోయినప్పుడు ఎంత బాగుంటుంది అది, ఎన్ని రకాలుగా వాడికి రావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి కదా. ఆ ప్రయత్నాలు సక్సెస్ అయ్యి చివరకు తల్లిదండ్రులను చేరుకుంటాడు. అట్లా మన మార్గంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడతాయి, కానీ ఆ ఇబ్బందులను అధిగమించడానికి నువ్వు ఎప్పుడూ కూడా సత్సంగం వైపు సత్యాన్ని కలిగి భగవంతుణ్ణి నమ్ముకొని నువ్వు సత్యంగా సత్యదూరుడి కావద్దు. నువ్వు ఎవరిని ఇతరులకు హాని చేయొద్దు. చెయ్యకుండా నువ్వు భగవంతుడు చెప్పిన విధంగా భగవంతుడికి ఇష్టమైన ప్రియంగా నువ్వు చెప్పినట్టే నడుచుకుంటూ పోతున్నావు అనుకో, మధ్యలో వచ్చిన ఆటంకాలను కూడా నువ్వు దాటగలుగుతావు ఈజీగా. మనం అనుకుంటాం, అబ్బా నిజంగా దేవుడు దయనండి, ఇదైతే అస్సలు నేను నాకు వస్తుంది అని కూడా అనుకోలేదు అంటామా అనమా? తప్పకుండా అంటారండి, ఎవరైనా ఆ మాటే అంటారు. ఎందుకంటే అంత కష్టాన్ని మనము భరించి వెళ్ళినప్పుడు మనకు సక్సెస్ ఎందుకు రాదండి? మనం నమ్ముకున్నాం, నమ్ముకున్నప్పుడు తప్పకుండా వస్తుంది. వచ్చినాక కూడా మనం వెంట ఫస్ట్ మాట అదే అంటాం, భగవంతుడి దయనండి, లేకుంటే ఇది నాకు వస్తుంది అని ఎప్పుడూ నేను ఆశించలేదు. తప్పకుండా వాళ్లకు ఆ సక్సెస్ సంతృప్తినిస్తుంది. మరి అటువంటి జీవితాన్ని పొందాలి అంటే మనము ఈ విధంగా ఉండాలి, యజ్ఞ స్వరూపంగా చేయాలి అని మనకేమేమి యజ్ఞాలు ఉన్నాయో అవన్నీ చెప్పిండు కదా. అయితే దీన్నే ఈ యజ్ఞం అని ఎందుకు చెప్పినా అనే విషయాన్ని ఇక్కడ ధృవీకరించిండు. మరి పద్నాలుగో శ్లోకం చూద్దాము. అన్నాద్భవంతి భూతాని పర్జన్య అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. మళ్ళీ అదే చెప్తున్నాడు ఇప్పటిదాకా చెప్పిన దాన్నే ఉటంకించి. అంటే ఇది ఈ విధంగా అన్నం వల్ల ప్రాణులు పుడతాయి, మేఘం వల్ల అన్నము కలుగుతుంది, యజ్ఞము వలన మేఘం ఏర్పడుతుంది, యజ్ఞము కర్మ వల్లనే సాధ్యమవుతుంది. మరి కర్మలు ఎందుకు చేయాలంటే ఇది చెప్పింది. కర్మల చేస్తే కర్మనే కదా, యజ్ఞం చేయడం అంటే ఏదో ఒక పని చేయడమే, కర్మనే. కాబట్టి అందరూ యజ్ఞము ఒకే రకంగా చేయరు. ఒక యతులు వేరే రకంగా చేస్తారు, ఒక వ్యాపారి వేరేలాగా చేస్తాడు, ఒక ఉద్యోగస్తుడు వేరేలా చేస్తాడు. వారు వారు చేసే విధానంలో వాళ్ళు యజ్ఞం చేస్తారు. యజ్ఞం అంటే ఏంటి? మళ్ళీ మనం చేసే ప్రతి పని కూడా శ్రద్ధ ఆసక్తులతో చేయాలి. నువ్వు ఇంటి దగ్గరున్నా అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము అంటే మనం కర్మలు చేస్తున్నాం, కానీ మనకు వచ్చిన కర్మలను మనం చేస్తున్నాము అనే భావనతోని చేస్తున్నాము. అది కాదురా, అట్లా చేస్తే నీకు ఫలితం రాదు, నీకు ఆనందం కలగదు అని చెప్తున్నారు. దేవతలను మానవులను అనుసంధానం చేసేది యజ్ఞము. అంటే నువ్వు ఎప్పుడు దైవీ భావంతో శ్రద్ధగా చేస్తావో అప్పుడు దానికి కనెక్ట్ అవుతారు దేవతలు. కనెక్ట్ అయినప్పుడు అది యజ్ఞకర్మ అనేది మనకు ఇటు మానవులకు ఉపయోగపడుతుంది, దేవతలు సంతృప్తి చెందుతారు, దీంట్లో మానవులకు ఫలితం అనేది ఆనందాన్ని కలిగిస్తుంది, తృప్తి అనేది కలుగుతుంది. మరి అందుకని నువ్వు యజ్ఞలాగా యజ్ఞంలాగా చేయి. యజ్ఞం అనగానే మనం అనుకుంటాం ఏదో ఆధ్యాత్మిక, అది వేరే, మన జీవితం కాదు. మన జీవితమే, మన గురించే చెప్పేది, మనం చేసే పనులే. అందుకే పొద్దున్నే లేవగానే కాస్త ప్రాక్టీస్ కోసమే దైవాన్ని ధ్యానించండి. ఒక పది నిమిషాలు మనము ఓపికగా ఉండగలిగితే అది మనకు ప్రాక్టీస్ అవుతుంది. ప్రతి పనిలో కూడా ఆలోచించి పని చేయగలుగుతాం ఆ రోజంతా. కావాలంటే మీరు టెస్ట్ చేసుకొని చూడండి. మనము హడావుడిగా చేసిన పనులు ఏవి కూడా మనకు తృప్తినియ్యవు.
మనం నిదానంగా ఆలోచించి చేసిన పనులు మనకు విజయాన్ని కలిగిస్తాయి, సంతృప్తిని కలిగిస్తాయి. ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉంటామో అప్పుడు ఆ ప్రశాంత చిత్తంతో వచ్చిన ఆలోచనలు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. అందుకే మనం చెప్తూ ఉంటాం, ఏ తొందర ఏం లేదు, నువ్వు మంచిగా ప్రశాంతంగా ఆలోచించుకొని చెప్పు అంటాం. ఎందుకండి ఈ మాట చెప్తున్నాం? మరి మనకు ప్రశాంతం ఎక్కడ కలుగుతుంది? ఎక్కడికి ఏ రెస్టారెంట్కి పోయినా ఎక్కడికి పోయినా కూడా కలగదు. ఎన్ని రకాలు తిన్నా తృప్తి కలగదు. మనకు ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకు అక్కడ ప్రశాంతంగా అనిపిస్తుంది. అట్లనే భాగవతులు, దైవాన్ని నమ్మిన వాళ్ళు, సత్యానికి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరుంటారో భాగవతులు, భగవంతుడు చెప్పిన పద్ధతిలో నడుచుకునే వాళ్ళు ఉంటారు చూడండి. ఒక్కొక్క మనిషి దగ్గర కూడా మనకు ఆ ప్రశాంతత ఏర్పడుతుంది. మన బాగా చికాకు ఉన్నప్పుడు ఒకళ్ళ దగ్గరికి వెళితే మనకు ఆనందం కలుగుతుంది, ప్రశాంతం కలుగుతుంది, మనకున్న బాధలన్నీ తొలగిపోయినట్టు తేలిగ్గా అనిపిస్తుంది. ఎందుకండి అంటే వాళ్ళలో ఉన్న సత్యము, భాగవత నిష్ఠ, వాటి వల్ల మనకు ఆ భావం కలుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. వాళ్ళకు పెద్ద శ్రీమంతులు కాకపోని వాళ్ళకి డబ్బు ఉండాల్సిన పని లేదు. అది మనం తేడా తెలుసుకోవాలి. ఎవరి ఎక్కడ మనకు ఆనందం కలుగుతుందో అది మనకు సరైన శ్రేయస్సు కలిగించేది కదా. కాబట్టి ఇక్కడ అంత చెత్తగా ఉందండి, చెట్టు కింద కూర్చుంటే నాకు సంతృప్తి ఆనందం కలుగుతుంది. ఆ చెట్టు కింద కూర్చొని దైవ ధ్యానం చేసుకో, అది కూడా ఒక యజ్ఞమే. అట్లా మనము ఏదైతే శ్రద్ధాభక్తులతోని చేస్తూ ఉంటామో దాన్నే యజ్ఞం అంటాము. ఇది దేవతలను మనను కలుపుతుంది, అనుసంధానం చేస్తుంది. మరి దేవతలు తృప్తి చెందుతారు. దేవతలు తృప్తి చెంది మనకు భోగభాగ్యాలను అనుగ్రహిస్తున్నారు. మరి ఇంకా మంచి పంటలు పండుతాయి. మనము ఇప్పుడు బోనాలు ఎత్తుతున్నామంటే ఎందుకు ఎత్తుతున్నామండి? ఆ సంప్రదాయం ఎందుకు వచ్చింది? ఆ ఏడాదంతా, గడిచిన ఏడాదంతా మనకు అమ్మ మంచిగా పంటలు ఇచ్చింది కాబట్టి సంతోషంతో అమ్మకు బోనాలు ఎత్తుతున్నాం. మళ్ళీ ఈసారి కూడా మాకు మంచిగా పంటలు మా పిల్ల పాపల్ని చల్లగా రక్షించు అని. ఇవన్నీ చేసేవి అవే కదా. మనం చేస్తున్నాము కానీ ఆ భావాన్ని కలిగి ఉండట్లేదు. ఆ భావాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే దాని ప్రభావం అనేది మనకు జీవితంలో కలుగుతుంది. మరి సాగరం నుండి ఉద్భవించిన నదులు సముద్రాన్ని చేరి శాంతిస్తున్నాయి.
అంతే కదండి. అట్లనే మనము భగవంతుడి నుండి విడివడి వచ్చాము భూమి మీదికి, మళ్ళీ భగవంతుణ్ణి చేరుకోవడానికి ప్రయత్నం ఎప్పుడు చేస్తామో అప్పుడే మనం కూడా శాంతిని పొందుతాం. మరి ఆ విధంగా భగవంతుడికి మనము తప్పకుండా స్మరించుకోవాలి, మరి జపించుకోవాలి. మనం తినే ప్రతిదాన్ని కూడా భగవంతుడి యొక్క ప్రసాదంగా స్వీకరించాలి. అందుకే బ్రహ్మార్పణం అంటారు కొంతమంది, సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు అంటాం కదండి. ఇట్లా ఏదో ఒకటి దైవాన్ని ఏ రూపంగా శివార్పణం అనొచ్చు. మరి ఏ రూప ఏ రూపంగా మీరు భావిస్తే ఆ రూపానికి మనము దాన్ని నివేదించి అర్పించుకుని మనం తీసుకున్నట్టయితే మనకు ఈ మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు సూర్యుడి నుంచి కిరణాలు వస్తూ ఉంటాయండి. ఆ సూర్యకిరణాలు రావడం వల్ల ఇక్కడ ఉన్న తడి, ఆ తడి ఉన్నప్పుడు అందులో పురుగులు అన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. మరి అదే ఎండ కొడితే అవన్నీ తొలగిపోతాయి. ఎండ ఉన్నప్పుడు దోమలు వస్తాయండి? రావు. చల్లగా ఉన్నప్పుడు దోమలు వస్తాయి. అంటే ఆ దైవ శక్తి అది. నువ్వేమన్నా తెచ్చిపెట్టినావా? సూర్యుడిని తయారు చేసినావా? అదేదో ఒక శక్తి మనకు ఉపయోగపడుతుంది, దాన్ని ఉపయోగించుకుంటున్నాము. కాబట్టి మనం దాన్ని వెలుగులో మనం ఇన్ని పనులు చేసుకుంటున్నాము. మనం చేసే ప్రతి పని కూడా. ఇప్పుడు అర్ధరాత్రి పోయి మీరు ఏం చేయరు కదా. సూర్యుడు లేని చోట వాళ్ళు ఆ విధంగా చేసుకుంటుండొచ్చు. వాళ్ళకి సూర్యోదయం, సూర్యుడు కనబడే చాలా కష్టం. మరి అందుకే మన భారత భూమిని దైవ భూమి అంటారు, దేవభూమి అంటారు, యజ్ఞభూమి అంటారు, వేద భూమి అంటారు. అందుకే వేదాలు ఇక్కడ పుట్టినాయి, మనకు అన్ని ప్రత్యక్షంగా లభిస్తున్నాయి. మనం ఎంతో అదృష్టవంతులం, మనం గర్వపడాలి భారతదేశంలో పుట్టినందుకు, భారతీయులుగా మన సాంప్రదాయాలను పాటించగలిగినందుకు. ఇంత మంచి సంస్కారవంతమైన విషయాలు వాంగ్మయం మనకు అందించారు పెద్దలు. వాళ్ళు అందించిన బాటలో నడవడమే మనం చేయాల్సిన పని. కానీ దాన్ని మర్చిపోతున్నాం. మనం నడుస్తున్నాం కానీ మర్చిపోతున్నాం. మర్చిపోకుండా దాన్ని గుర్తు చేసుకొని, ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి ఉన్నాడండి, పోగానే మీరు పోయిండ్రు, పోగానే ఆ వచ్చినావా అని పేరు పెట్టి నిన్ను పిలిచి బాగున్నావా అని అడిగితే మీకు ఎంత సంతోషం అవుతుందండి. అదే ఎవరో ఉండే నువ్వు చూసి చూడనట్టు వదిలేసి తర్వాత కొంతసేపు అయినాక నిన్ను ఎవరో ఉండే నువ్వు అవునా ఆహా బాగున్నావా అని అడిగిండు అనుకోండి, అప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది? అందుకే అది తేడా. మనం భగవంతుణ్ణి నిత్యం గుర్తుపెట్టుకొని స్మరించుకుంటే ఎంత ఆనందం కలుగుతుంది, భగవంతుడు కూడా తృప్తి చెందుతాడు. అరే వీడు ఎంత పెరిగినా కూడా వీడు మనకు గుర్తించుకున్నాడు అని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మనం పరులకు ఉపకారం చేస్తున్నాం అనుకోండి, అరే వీడు వీడు బాగుంటే ఇంకా పది మందిని మంచి చేస్తాడు, వీడు బాగుంటే ఇంకా పది మందికి సహాయం కలుగుతుంది, మంచిగా వాళ్ళకు ధర్మం నేర్పిస్తాడు, వాళ్ళను ఉద్ధరిస్తాడు అని మనకు సహాయం చేస్తాడు. అంటే ఇప్పుడు కొంతమంది సమాజంలో సమాజ సేవకులు ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు మరి? వాళ్ళకి ఏమీ ఉండవండి అంటారు. ఏమీ లేదు, పైసా లేదు, ఏమి లేవు, ఆస్తులు లేవు, పదవులు లేవు, కానీ వాళ్ళకి అలా చలామణి అవుతూ ఉన్నారు. వాళ్ళకి ఆ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అందరూ వాళ్ళని గౌరవిస్తున్నారు. ఎలా అంటే ఎందు ఎందుకు భగవంతుడి పట్ల మనము అనుకూలంగా ఉండి భగవంతుడి విషయాన్ని మనము ఫాలో అవుతూ ఉన్నప్పుడు భగవంతుడే చేస్తాడు, ఇంకెవరు చేయాల్సిన అవసరం లేదు. మనుషులు చేస్తే ఎంత చేస్తారండి? ఇప్పుడు భగవంతుడు ఆహారం ఇస్తున్నాడు అంటే మనం ఎన్ని రోజులు తిన్నా తరగనంత ఇస్తాడు. ఇంకా ఎవరన్నా భోజనాన్ని పిలిస్తే ఒక రోజు పిలుస్తారు, రెండు రోజులు పిలుస్తారు, మూడో రోజు గులుగుతారు. కాబట్టి ఎవరో మనకు సహాయం చేయాల్సిన అవసరం లేదు. మనం భగవంతుడితో స్నేహం చేస్తే, భగవంతుడిని మనం గుర్తుంచుకొని స్మరించుకుంటే భగవంతుడు ఎప్పటికీ మనకు అనుకూలంగా ఉండి మన యజ్ఞాల వల్ల మనము వాళ్ళని సంతృప్తి వరిస్తే అన్నీ మనకు భోగభాగ్యాలను ఇస్తాడు. ఇవి మనం గుర్తుపెట్టుకొని మనం చేసే ప్రతి పనిని యజ్ఞంగా భావించి ఆ దైవ స్వరూపాన్ని స్మరించుకొని దైవ కైంకర్యంలాగా మనం చేయడం అనేదే అలవాటు చేసుకోవడము ఉత్తమమైనది. మనం తినే తిండి దగ్గర నుంచి ప్రతీది కూడా అంతేనండి, ఒక యజ్ఞం. ప్రతిదానికి మనము అలా విలువ ఇయ్యాలి, ప్రతిదానికి కూడా. అట్లా ఇచ్చినప్పుడే అది మనకు ఉపయోగపడుతుంది. మనము కేర్లెస్గా పడేస్తున్నప్పుడు అది కూడా మనకు ఉపయోగపడదు. అది ఎంత విలువైందైనా కూడా మనకు ఉపయోగపడదు. ఎవరు విలువ ఇస్తారో వాళ్ళకి ఉపయోగం. విలువ ఇయ్యట్లేదు, మనము దాన్ని గుర్తించట్లేదు, మనం ఉపయోగించుకుంటున్నాం కానీ గుర్తించట్లేదు. అట్లాంటప్పుడు కూడా మనకేమి ఉపయోగము ఉండదు. మీ పక్కింట్లోనే ఒక ఆఫీసర్ ఉన్నాడు, మీకు ఏదో కావాలని చాలా వెతుకుతూ ఉన్నారు, కాలేదు, చాలా శ్రమ పడ్డారు. అంత అయినాక లాస్ట్కు తెలిసింది, అయ్యో మీ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఈయననే వేస్తాడు, ఈయన దగ్గరికి వస్తారు అన్నారు.
అప్పుడు మళ్ళీ ఆయనే చేస్తాడు. అదే జరుగుతుంది. మనకు చేతగాక మనము ఏవో కష్టాలు తప్పటడుగులు వేసి ఇబ్బందుల పాలైనప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తాం అంది. అప్పటిదాకా మనం స్మరించుకోలేము. కాబట్టి ఎప్పుడూ కూడా మనం చేసేది మంచిగా భగవత్ స్వరూపంగా భావించాలి. మనం చేసే ప్రతి పనిని మళ్ళీ భగవత్ కైంకర్యంగా భావించాలి అని దాన్నే యజ్ఞము అంటారు అని ఆ యజ్ఞ శేషాన్ని మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు మనకు శక్తి కలుగుతుంది, పుష్టి కలుగుతుంది, మనం ప్రశాంతంగా ఉంటాము, ఆనందాన్ని పొందుతాము, తృప్తిగా జీవించగలుగుతాము. ఆ దేవతలు కూడా మనకు అన్ని విధాలా అనుగ్రహిస్తారు. భోగభాగ్యాలు, సంపదలు అన్నీ కలుగుతాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నీ. ముందు మనసు ప్రశాంతంగా ఉంటే అన్నీ మన వెంట ఉన్నట్టే. మనం భగవంతుడి వెంట ఉంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఇప్పటివరకు మనకు చెప్పిన విషయము. కాబట్టి మనం అందరం కూడా ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.